హాయ్ అండి, one more my mini vlog. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గణపతి నవరాత్రులు కాబట్టి డే 1 నుండి డే 9 వరకు అయితే పూజలు అయితే అందుకుంటాడు. డే 10 రోజు నిమజ్జనానికి సిద్ధమైపోతాడు కాబట్టి మా గల్లీలో ఉన్న ఈ వినాయకుడికి రోజు ఒక 6-7 జంటల ప్రకారం కూర్చొని పూజలు అందుకుంటాడు. డే 10 రోజు నిమజ్జనానికి సిద్ధమవుతాడు కదా, ఈ రోజు మా వంతు కాబట్టి మేమైతే అందరికన్నా ముందు వెళ్ళేసి గణపతి దగ్గర అయితే కూర్చున్నాము. గణపతి మెడలో ఈ మాలనైతే నేనే లక్ష చేసి వేశాను. ఆ లాంగ్ వీడియో కావాలనుకుంటే ఈ షార్ట్ వీడియో కింద అప్లోడ్ చేశాను. ఆ గణపతి కింద ఇది 10 కిలోల వెండి గణపతిని అయితే మా ఆర్యవైశ్య సంఘంలో ఉంటుంది. ప్రతి ఇయర్ ఈ వెండి గణపతికి అభిషేకాలు పూజలు అందుకున్న తర్వాత మేము పెట్టిన వినాయకుడిని నిమజ్జనం చేస్తాము. ఈ గణపతిని లోపల పెడతాము. ప్రతి ఇయరు దీన్ని బయటకు తీసేసి పూజలు అందుకున్న తర్వాత మళ్ళీ లోపల పెట్టేస్తాము. పంతులు చెప్పినట్టు మేమైతే పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాము. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరు తెచ్చిన ప్రసాదాలు దండలు ఈ గణపతికి, పెద్ద గణపతికి వేసేసిన తర్వాత అక్కడ మా ఆర్యవైశ్య సంఘంలో రోజుకు ఒక రకం టిఫిన్ ఉంటుంది. మేమైతే టిఫిన్ చేసేసి పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చాము. ప్రతి ఇయర్ ఇలాగే జరుగుతుంది. మేము ఎలా పూజ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.